నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ఆ, భూ రిజిస్ట్రేషన్ల యొక్క ఛార్జీలు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచబోతుంది ఏపీ ప్రభుత్వం. మొదలే గత ప్రభుత్వం వై జగన్మోహన్ రెడ్డి సగం పెంచిండు, ఆ, మళ్ళా ఇప్పుడు వచ్చేసి కూటమి ప్రభుత్వం పెంచుతుంది. అంటే రానున్న రోజుల్లో ఎవరైనా ఆస్తులు కొనాలంటే ఆ, రిజిస్ట్రేషన్ ఛార్జీల మోత కూడా మోగిపోద్ది, దాంట్లో డౌటే లేదు. ఒకవేళ ఎవరైనా కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న దానికి పడేటటువంటి ట్యాక్సులు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. ఉం? భూమి ధరలు పెంచడంలో తప్పులేదు. ఇంకోటి కూడా ఆలోచించాలి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితేనే బాధపడుతున్నారు, భూ విలువలు కూడా పెంచుతున్నారు కదా, మరి దానికి ఏం మాట్లాడతారు అనొచ్చు. కరెక్టే, మీరు అడిగినటువంటి పాయింట్లో లాజిక్కే. భూమి విలువ పెరుగుతున్నాయి కాదనడంలే, కానీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా అమాంతం వచ్చిన ప్రతిసారి ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క రేట్లో పెంచుకుంటూ పోతే లాస్ట్కి ఏమవుతుంది? దాదాపు ఇంకా పది ఇరవై సంవత్సరాల కింద దాటిందంటే భూ వాల్యూ ప్లస్ రిజిస్ట్రేషన్ వాల్యూ సైమల్టేనియస్గా హాఫ్ అండ్ హాఫ్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి, ఆ, అధికంగా పెంచకుండా ఒక మినిమం స్లాట్ అనేది పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. Thank you.